ప్రస్తుత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నలభై వేల ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయ సాగు విస్తీర్ణం చేపట్టేలా చర్యలు చేపట్టాలని, ఆరోగ్య వంతమైన పంటల సాగు లక్ష్యంగా అడుగులు వేయాలని జిల్లా కలెక్టర్ పీ ప్రశాంతి విజ్ఞప్తి చేశారు. స్థానిక కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రకృతి వ్యవసాయ రైతులు అభిప్రాయాలను పంచుకున్నారు. తొలుత ప్రకృతి వ్యవసాయం చేద్దామన్న ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఎన్ చిన్నరాముడు, జిల్లా కలెక్టర్ అధికారి ఎస్ మాధవరావు, అదేవిధంగా జిల్లా horticulture officer B Sujatha Kumari, K V K సమన్వయకర్త శాస్త్రవేత్త డాక్టర్ యుఎస్ గోపాల్ నాయుడు, అదేవిధంగా ప్రకృతి వ్యవసాయ డిపిఎం తాతారావు, ఇక డిఆర్డిఎం పీడిఎన్ వివిఎస్ మూర్తి, అదేవిధంగా ప్రకృతి వ్యవసాయ సాగు చేసే రైతులు, స్వయం సహాయక సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నేను ఒక ఆశయంగా పెట్టుకుని చేస్తున్నానండి. అది ఫస్ట్ టైం నాకు వరి ఊడ్చానండి. ఆరు సంవత్సరాల క్రితం అగ్రికల్చర్ ఆఫీసర్గా మన కళ్యాణ్ గారు ఉండేవారు, మన ఎండిఓ గారు, మన పీడీ గారు, అప్పుడు మాకు ఎండిఓ గారు ఉండేవారు. ఆయన సంస్థలో అగ్రికల్చర్ సపోర్ట్ బాగా చేసి ఒక ఎకరం ఊడ్చానండి. ఎకరం మన కింద ఊడ్చుకున్నానంటే ఆయన చాలా ఏఓ గారు అడిగారు, డిఈ గారు అడిగారు అని అంటే మన పండియే పద్దెనిమిది బస్తాలు ఎలాగెళ్తామంటే ఆయన మళ్ళీ ఎనిమిది ఎకరాలు ఉడిపించాడు నాకు. ఎనిమిది ఎకరాలు ఉడిచానండి, రెండు లక్షలు పోయింది. అంటే పద్దెనిమిది బస్తాలు అయిందండి. ఆ మొక్క కలుపు మొక్క కూడా వస్తే లోన్ వేసామండి. లోన్ కింద మొక్క పెరగదండి. అంత హండ్రెడ్ పర్సెంట్ చేస్తే మరి దాన్ని నా పేరు నా పేరు మీద అమ్మందేవుడు చంటి సర్టిఫికేట్ జేడీ గారు వచ్చారండి. అప్పుడు జేడీ గారు సర్టిఫికేట్ ఇస్తే బస్తాల మీద కూడా ప్రింట్ చేయించి అమ్మేసాము. అలా రేటు కొనలేదండి. అంటే మాకు రేటు ఎక్కువ పెట్టలేదు కాబట్టి కొనలేదు.
కండిషన్. అందులో మనకు వారి ప్రయారిటీస్ కూడా అర్థమవుతున్నాయి. కొందరికి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇలా, కొందరికి అరే ఇలా చేస్తే బాగుంటుందేమో, సో నాకు సర్టిఫికేషన్ అవసరం లేదు లేదు బట్ నేను ఈ స్ట్రాటజీ ఈ టెక్నిక్లో బాగా చేస్తాను. కొందరికి మాకు ఒక సర్టిఫికేషన్ ఉంది, మాకు ప్రీమియం ప్రైస్ ఉంటే బాగుంటుంది అని కొందరు ఆబ్జెక్ట్. సో ఎవరివి ఏ ఆబ్జెక్ట్ అయినా కామన్ గా ఈ వర్క్ షాప్ లో మనందరికీ అర్థమైంది, this is best practice. ఇప్పుడు మనందరం కూడా డే టు డే లైఫ్ లో వెతుకుతున్నది అంతా కూడా ఆర్గానిక్ దానికోసం, ఆర్గానిక్ ఫుడ్ ప్రొడక్ట్స్. సో జనరల్ గా మన అందరికీ తెలిసింది ఆరోగ్యమే మహాభాగ్యం. But what you eat, what you are. So మనం so whatever the food we eat, it is nothing but fuel to our body and it is it is going to build up our body. So మనం మంచి ఆహార పదార్థాలు మనం తింటే మనం కూడా మంచిగా ఉంటాం. అది మన ఆలోచనలు కానీ, మన ప్రవర్తన కానీ, మన శరీరం కానీ.
ఇలా మనం చూస్తునేటప్పుడు ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ కూడా, సో మీరు ఎక్కడికి వెళ్ళినా రెండు ప్రాబ్లమ్స్ మీకు విజిబుల్ గా కనిపిస్తాయి. ఒకటి pollution, second solid and waste liquid management. So మనం ఏ గ్రామంలోకి వెళ్ళినా మనకు చెత్త ఎదురుగా ఉంటుంది. అది మనం క్రియేట్ చేసిందే, కానీ మనం అదే సమస్యగా మనం చెప్తా ఉంటాం. మనం కొంచెం ప్రయత్నిస్తే ఆ చెత్తని తగ్గించవచ్చు. తగ్గించవచ్చా లేదా? చేయొచ్చా లేదా? చేయొచ్చు. సో ప్లాస్టిక్ అనేది మనం తీసుకొచ్చిన ఒక హ్యాబిట్. కొన్ని సంవత్సరాల క్రితం తీసుకుంటే మార్కెట్కి వెళ్ళిన వాళ్ళందరూ ఒక బ్యాగ్ తీసుకొని వెళ్ళేవారు. ఇప్పుడు బ్యాగ్ ఎవరైనా తీసుకొస్తే మనం కొంచెం వింతగా చూసే పరిస్థితి ఏర్పడింది. సో మనం అలవాటు చేసుకున్న హ్యాబిట్స్ అది ఒక సమస్యలా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా మాట్లాడుకుంటుంది పొల్యూషన్. ఒక సిటీలోకి మీరు వెళ్ళాలి అంటే పొల్యూషన్. సో ఈ రోజు మనం చూసుకుంటే ఆల్మోస్ట్ నైన్ నైన్ థర్టీ వరకు మన క్లియర్ సన్ రైజ్ ఉండట్లేదు, ఫాగీగా ఉంటుంది. ఆర్ఓ వాటర్ కూడా ఎసిడిక్ వాటర్ అని కొందరు వేస్ట్ వాటర్ తాగడం స్టార్ట్ చేస్తున్నారు, లైక్ బ్లాక్ వాటర్ అని. సో వాటర్ పొల్యూట్ అయిపోయింది. ఎయిర్ పొల్యూషన్ మనకు తెలుసు, ప్రతి మాల్స్ లో వాటిలో ఎయిర్ పొల్యూషన్ కంటెంట్ ని చేస్తున్నారు. And soil pollution. So pollution ఒక విధంగా అలా పెరిగిపోతా ఉంటే we have to find out the solution. Finally it is going to curb us. So అది ఎంత పెద్దగా సమస్య, ఎంత తీవ్రతరం అవుతుందంటే ఒక జనరేషన్ అది కర్బ్ చేసేస్తుంది. So then what is the solution? So ప్రతిదానికి వెహికల్స్ కి ఫ్యూయల్స్ తగ్గించడానికి ఎలక్ట్రికల్ వెహికల్స్ అంటున్నాం, తర్వాత రెన్యూవబుల్ ఎనర్జీస్ అంటున్నాం, వెహికల్స్ తక్కువ యూజ్ చేయాలి అంటున్నాం, ఆ పొల్యూషన్ కంట్రోల్ కి కొన్ని మెజర్స్ తీసుకుంటున్నాం. అలాగే సాయిల్ పొల్యూషన్ తగ్గించడానికి కూడా మనం ఏదో ఒకటి చేయాలి. మన స్టాటిస్టిక్స్ చూస్తే లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ద్వారా ఎంత వేస్ట్ వాటర్ లోకి వెళ్తుందో అంతకన్నా ఎక్కువ వేస్ట్ మన వ్యవసాయంలో వాడే ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ రెసిడ్యూస్ గా వెళ్తుంది.
రవిశంకర్ గురూజీ వారి ద్వారాగా డాక్టర్ షడాక్షర్ అని ఆయన మాకు ట్రైనింగ్ ఇచ్చారు వార్తలో, త్రీ డేస్ ప్రోగ్రామ్. దాంట్లో జీవామృతం, కషాయం ఇలాంటివన్నీ ఘనజీవామృతం చేయటం అన్ని నేర్పారు. నేర్పిన తర్వాత సర్లే అని చెప్పి ట్రైనింగ్ అయిన తర్వాత మాకు ఒక ఆవు ఉందండి. ఆవు నుంచి జీవామృతం చేసి చెట్టు కోకో చెట్టు ఒకటి ఉందండి మాకు. ఆరు ఎకరాలు కొబ్బరి కోకో ఉందండి. వరి చేను ఏడు ఎకరాలు చేస్తున్నాం. ఒక మొక్క ఏమైందంటే కోకోది చనిపోవడం సిద్ధంగా ఉంది. సరే జీవామృతం చేసి ఆ మొక్కకి ప్రత్యేకించి పోయించి రెండు వారానికి రెండు సార్లు అలా పోయిస్తా పదిహేను రోజులకి అది నెలకే పూర్తిగా రికవరీకి వచ్చేస్తుంది. ఓహో ఇది పనిచేస్తుంది అనే ఒక నమ్మకంతో ఆ సంవత్సరం ఏం చేశానంటే ఒక డెబ్బై సెంట్లకి ఏమి మందులు వేయకుండా మిగతా వాటికి మందులు వేసుకుంటా, ఎరువులు అదే పెస్టిసైడ్స్ వేసుకుంటా వ్యవసాయం చేశాను. ఆ ఎరువులు వేసింది ఎంత దిగుబడి వచ్చిందో జీవామృతం వేసిన డెబ్బై సెంట్లు కూడా అంతే దిగుబడి వచ్చిందండి. నేను ప్రత్యేకించి దాని పంట దానికి దీని పంట దీనికి సెపరేట్ చేసి వేయి చూసుకుని అంతా టెస్ట్ చేశాను.
ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఫస్ట్ బిగినింగ్ నేను స్టార్టింగ్ విత్ ఫోర్ ఏకర్స్ అండి. అది ఇప్పుడు అరటి సాగు చేశాను. ఫస్ట్లో అరటి సాగు చేస్తే ఈ ద్రవజీవామృతం ఇవన్నీ కలిపి చాలా తరువుగా ఎకరానికి పదివేల లీటర్లు ఘన ద్రవజీవామృతం ఇవ్వడం జరిగింది. గెలలో గ్రాండ్ నైన్ వెరైటీ అయితే ఒక్కొక్కటే నలభై యాభై కేజీలు వచ్చేసి అప్పుడు ఫస్ట్లో పది రూపాయల రేటు కేజీ, తర్వాత గ్రాడ్యువల్గా నాలుగు ఐదు అలా తగ్గిపోయి ఆ తర్వాత కొంచెం లాస్ అయ్యి వచ్చినాయి. కానీ దిగుబడి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గలేదు. మళ్ళీ ఆ ఫ్రూట్స్ అన్ని కూడా మేము పోగు చేసి తర్వాత డ్రమ్ములో వేసి అది ఫెర్మెంట్ చేసి మళ్ళీ జీవామృతంలో మేము రీసర్క్యులేషన్ చేసేవాళ్ళం. అలాగా తర్వాత అది అయిన తర్వాత కొంత బొప్పాయి, అరటి, చెరకు ఇవన్నీ కూడా ఒక్కొక్క ఎకరం చెరకేసి జ్యూస్ పాయింట్లకి మేమే సొంతంగా అమ్ముకోవడం. ఫస్ట్లో మాకు మార్కెటింగ్ అది ఎవరో ఇది.